RR6 news కి స్వాగతం. ప్రభుత్వం ద్వారా తుఫాన్ కి నష్టపోయిన వారందరినీ ఆదుకుంటామని సర్వేపల్లి టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. శుక్రవారం మనుబోలు మండలంలోని బద్దెవోలు క్రాస్ రోడ్ వద్ద వరద ముంపుకు గురైన పంట పొలాలను రోడ్డును ఆయన పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ మండల వ్యాప్తంగా తుఫాన్కి 10,694 ఎకరాలు వరి నారుమళ్లు, 3,260 ఎకరాల్లో వరి నాట్లు దెబ్బతిని పోయాయని అన్నారు. రైతులు వరి నాట్లు పోసే సమయానికి విత్తనాలు ఉచితంగా అందజేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామన్నారు. అలాగే ఇల్లు ముంపుకు గురైన ప్రాంతాల్లో సర్వే చేసి నష్టపోయిన వారికి నష్టపరిహారం అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పొన్నూరు రామకృష్ణయ్య, గాలి రామకృష్ణారెడ్డి, హనుమంతనాయుడు, మధుసూదన్ నాయుడు, వెంకటేశ్వరరెడ్డి, కృష్ణమనాయుడు తదితరులు పాల్గొన్నారు.
దాటి రావటం ఇదే.
సార్ నమస్తే.
ఏవో గారు
సార్ చూడండి సార్, ఏవో గారు.
దాని మీద
మీరు
లేదు.
ఇలా వచ్చినప్పుడే డివైడ్ అయిపోతారు. వీడు మా వాడు, వీడు మా వాడు మనం సంపాదన అవి తప్పితే ఇంకా ఇటువంటి మంచి మంచి వాడుకోరు.
రేపు ఎలక్షన్లో మంచి పిల్లకాయలు నిలబ
అయితే ఊరు మునిగిపోతే కూడా ఏం చేస్తారు?
వీళ్ళు చెప్తారు, అడిగి లేబర్ అన్నా దానికి నాయకత్వం వహించి చేస్తే అంత.
నాయకుడు.
ఉంది బాబు.
రాలేదు.
మనుబోలు మన బద్వేల్ రోడ్లో నుంచి కొనకకుదురు వరకు కంప్లీట్గా వాటర్ వచ్చేసి బ్లాక్ అయిపోయి ఉంది. ఇప్పుడే చూస్తూ ఉన్నారు, ట్రాక్టర్లలో పోవాల్సి వస్తూ ఉంది. ఈ గత 3 రోజులుగా వస్తున్న వర్షానికి సైక్లోన్ ఎఫెక్ట్కి దాదాపు 10,694 ఎకరాలు ఈ నారుమల్లు పోయినాయి. అదేవిధంగా 3,200 చేసేసి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఆల్రెడీ ప్రభుత్వం దానికి సంబంధించి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా ఒక లెటర్ రాయడం జరిగింది. వాళ్ళకి కంప్లీట్గా సీడ్ ఫ్రీగా ఇవ్వాలని చెప్పి. డెఫినెట్గా రేపటికల్లా దాని మీద డెసిషన్ తీసుకొని ఈ వాటర్ రిసీడ్ అయ్యి మళ్ళీ రైతులు పొలంలోకి దిగే టైంకి సీడ్ ఫ్రీగా ఇచ్చేదానికి అన్ని విధాల ఏర్పాట్లు చేస్తాము. అదేవిధంగా ఇళ్లల్లో కూడా నీళ్ళు వచ్చినాయి. కొన్ని కొన్ని ఊర్లలో, కొన్ని కొన్ని కాలనీస్లో పూర్తిగా ఇళ్లల్లోకి నీళ్ళు వచ్చేసి వాళ్ళు బయటికి వెళ్ళలేక కొంచెం వాళ్ళు పనులకు కూడా పోలేని పరిస్థితి. ఈ 3 రోజుల వల్ల లేబరు వాళ్ళ డైలీ పనులకు పోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళని కూడా ఏ విధంగా ఆదుకోవాలా అనేది ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉంది. ఇక్కడ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ ప్రభుత్వానికి నివేదికలు ఇస్తారు. దాని తర్వాత డెఫినెట్గా వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలనేది ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకొని దాన్ని అదే విధంగా ఇంప్లిమెంట్ చేస్తాం. డెఫినెట్గా ప్రతి ఒక్కరిని ఆదుకునేదానికి ప్రభుత్వం సాయశక్తుల ప్రయత్నం చేస్తుంది. సోమిరెడ్డి గారు కూడా గత 3 రోజులుగా ప్రతి కాలనీలో ఎక్కడెక్కడ నీళ్ళు వచ్చినాయి, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళందరినీ కలిసి వాళ్ళందరినీ పరామర్శించి వాళ్ళు ఖచ్చితంగా హామీలు ఇస్తూ వస్తూ ఉన్నారు. ఏ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం. మా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, మా కూటమి ప్రభుత్వం కానీ వాళ్ళ సాయశక్తుల అందరికీ సహాయం చేసేదానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఇక్కడితో రాత్రితో వర్షం ఆగిపోయింది కాబట్టి ఈ ఫ్లో ఇంకొక మేబీ పొద్దున్న దాకా ఉంటుంది అనుకుంటా. దాని తర్వాత రిసీడ్ అవడం మొదలు పెడుతుంది, కొంచెం మెరుగుపడుతున్నాయి, సిచ్యువేషన్ మెరుగుపడుతుందని అనుకుంటున్నాను. Thank you so much.
Okay sir.